నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
నమస్తే సార్, నా పేరు రమాదేవి. నేను విజయనగరం జిల్లాలో రాజాం మండలంలో రాజాం యూనిట్లో NMNF గ్రామము నాది. నేను ఒక క్యాడర్ని సార్. ఒక 3 సంవత్సరాల క్రితము నేను 9 రకాల నవధాన్యాలు వేయడం జరిగింది సార్. ఆ తర్వాత మామూలు నార్మల్గా వచ్చింది సార్ హీల్డ్ ప్యాడీ అనేది వేసుకున్న తర్వాత. గత సంవత్సరము నేను 25 రకాలు వేశాను సార్. 25 రకాలు 15 కేజీలు మాత్రమే వేశాను సార్. గతసారి అయితే కలుపు ఎక్కువగా ఉండేది సార్. ఈ సంవత్సరము నేను 32 రకాలు వేయడం జరిగింది. ఇందులోన 25 కేజీలు వేశాను సార్. ఇందులోన వేయడం వల్ల కారణాలు ఏంటంటే ప్రతి విత్తనం కూడా బాగా మాకు మొలక వచ్చింది సార్. గతంలో కంటే కలుపు బాగా తగ్గింది. మొక్క విత్తనం అనేది కలుపుకి ప్లేస్ ఇవ్వలేదు. పైగా దీంతో ఏ విత్తనం వేసినా మొలక శాతం వచ్చింది. దీంట్లో నాకు బయోడైవర్సిటీ ఎక్కువగా కనిపించింది సార్. ఎందుకు బయోడైవర్సిటీ కనిపించిందని అంటే నేను 32 రకాలు వేసుకోవడం వల్ల ఒక్కొక్క రకం విత్తనం నుంచి ఒక్కొక్క రకమైన అవశేష గుణం ఉండడం వలన మట్టిలో జీవం అనేది ఎక్కువ శాతం పెరిగింది సార్. నాకు ఈ విధంగా నేను ఎకరన్నర ఫీల్డ్లో నేను ఈ విధంగా వేయడం జరిగింది సార్. Thank you sir.
so ఇది మీ సొంత పొలం?
అవును సార్,
ఓకే, మీ సొంత పొలంలో ఈ 30 రకాలు 25 కేజీలు వేశారు ఈ ఎకరాకి, 32 రకాలు.
32 రకాలు. Yes sir.
So last ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్లో మీరు గమనించిన మీ సొంత పొలంలో ఈ నవధాన్యాల అంశాలంటే ఏం చెప్తారమ్మా?
నేను నా సొంత పొలంలో నవధాన్యాలంటే గతంలో ఒక 500 వరకు మాత్రమే ఆకుకూరలు తీసుకోవడం జరిగింది సార్. ఈ సంవత్సరము నేను ఒక 1500 వరకు కూడా ఓన్లీ గోంగూర, తోటకూర నుండి తీయడం జరిగింది. ఒక వారం రోజుల తర్వాత నేను దీన్ని క్రాప్ కటింగ్ అనేది చేస్తాను సార్. దీనివల్ల చేయడం వలన గతంలో కంటే ఈ సంవత్సరము ఏ విధంగా మట్టి సాయిల్ ఉన్నదనేది చాలా చాలా ఈజీగా ఉంది సార్. చెప్పులు లేకుండా నా పొలంలో నేను నడవగలుగుతున్నాను సార్. గతంలో అయినట్లయితే టిక్గా ఉండేది ల్యాండ్ అనేది, ఈసారి కొంచెం మెత్తదనంగా వచ్చింది సార్.
ఓకే, మీకు ఆవులు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
సో దీంట్లో పశుగ్రాసంగా ఏమేమి వాడుతున్నారమ్మా? అప్పుడుతో పోలిస్తే ఇప్పుడు పశుగ్రాస లభ్యత పెరిగిందా తగ్గిందా? PMDS విత్తనాల మోతాదు పెంచడం వల్ల అంటే ఏం చెప్తారు?
సార్, గతంలో పశుగ్రాసం అనేది దీన్ని అంతగా మేము వాడలేదు సార్. ఈ సంవత్సరం మేము పశుగ్రాసం వాడడం వలన ఒక మొక్క కోసేసరికి అది ఇంకా 4-5 పిలకలు పెడుతూ ఎక్కువగా పాలు దిగుబడి వస్తున్నాయి సార్. పశువులు కూడా ఆరోగ్యంగా ఉన్నాయి. జనరల్గా పశువులు ఏంటంటే బయట తిరిగితేనే అవి ఆరోగ్యంగా ఉంటాయి. కానీ మన నవధాన్యాల ద్వారా వచ్చే ఈ గ్రాసును కూడా మనం వేయడం వల్ల పశువులు ఇంకా ఆరోగ్యంగా ఉన్నాయి సార్.
సో ఇప్పుడు దీంట్లో ఆదాయం ఇప్పటివరకు ఎంత తీశారమ్మా? అంటే లీఫీ వెజిటబుల్స్ కావచ్చు, ఏం తీశారు ఆదాయము?
ఓన్లీ ఈ PMDS only ఫీల్డ్లోనా సార్, ఓన్లీ తోటకూర, గోంగూర కలిపి ఓ 1500 వరకు నేను తీసుకోవడం జరిగింది సార్.
ఓకే, ధన్యవాదాలమ్మా మీకు.
ధన్యవాదాలు సార్.